ఎలాగైనా కూడా గెలిచి సెమీస్లో మరి అద్భుత విజయం సాధించి ఫైనల్కు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఫైనల్ రావాలని చెప్పి ఉర్రూతలూగించిన ఎస్ఆర్హెచ్ టీము బొక్కబోర్లా పడిందని చెప్పాలి. అయితే బ్యాటింగ్లో విఫలమైన ఎస్ఆర్హెచ్ టీము ఒక్కసారిగా బౌలింగ్ విఫలం చెప్పాలి. అయితే నూట అరవై రన్స్ కొట్టే దశలో కేకేఆర్ అద్భుత విజయం సాధించింది. ఏదేమైనా కూడా ఈ యొక్క మ్యాచ్ పెద్ద గుణపాఠం అని చెప్తున్నారు. అయితే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి మన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు స్టార్ ఆటగాడైనటువంటి హెడ్, అదేవిధంగా ఓపెనర్గా మంచి ఫామ్లో ఉన్నటువంటి అభిషేక్ శర్మ కూడా వెను వెంటనే అవుట్ కావడంతో ఒక్కసారిగా అవాక్కయ్యారు. తదనంతరం ఫస్ట్ డౌన్లో వచ్చినటువంటి రాహుల్ త్రిపాఠి అద్భుతంగా ఆడుతున్నప్పటికీ రన్ను వచ్చే దశలో రన్నుకు ఇరుకు ఉరికిపోకుండా మధ్యలో ఆగి అవుట్ కావడంతో తర్వాత అబ్దుల్ సమద్ అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు టక్కటక్క అవుట్ కావడంతో చివరిలో మరి చివరి మరి బ్యాటింగ్ లేనప్పుడు చివరి వికెట్కు కెప్టెన్ క్యామిన్స్ ఆడినప్పటికీ చివరికి ఓటమి పాలని చెప్పాలి. ఏదేమైనా కూడా ఈ యొక్క మ్యాచ్ పెద్ద గుణపాఠం అని చెప్తున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే తప్పకుండా గెలిచి ఫైనల్కి పోవాల్సిన మ్యాచ్లో ఓడిపోయిన మన ఎస్ఆర్హెచ్కి ఇంకొక అవకాశం ఉన్నప్పటికీ ఏదేమైనా కూడా ఫస్ట్ దశలో విజయం సాధించి ముందుకు పోవాలని చెప్పిన అభిమానులకు అయితే ఇది ఒక పెద్ద నిరాశ చెప్పాలి. అయితే బ్యాటింగ్కు అనుకూలించే పిచ్ పైన ఎలాగైనా కూడా బ్యాటింగ్తో దుమ్ము లేపుతారు అనుకున్నటువంటి వేళ ఏదేమైనా కూడా ఏది కలిసి రావాలని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఇక కేకేఆర్ బ్యాట్లు అంటే అందరూ మంచిగా బ్యాటింగ్ చేయడంతో తక్కువ ఓవర్లు ఉండగానే ఇంకా మిగతా ఓవర్లు ఉండగానే ఘన విజయం సాధించి సగర్వంగా సెమీస్ అదేవిధంగా విజయం సాధించి ఫైనల్ పోయిందని చెప్పాలి. ఈ ఐపీఎల్లో మరి మెంటర్గా ఉన్నటువంటి గంభీర్ తనదైన శైలిలో అదరగొట్టడమే కాకుండా ఒక మెంటర్గా టీంను ముందుకు నడిపించిన విధానం నా భూతో నా భవిష్యత్తు అని చెప్తున్నారు. వాస్తవానికి మంచి ఫామ్లో ఉన్నటువంటి కేకేఆర్ బ్యాటర్లు ఈ యొక్క స్కోర్ ఏం మాత్రం కూడా సరిపోవాలని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.